రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, కొన్ని కొన్ని సందర్భాల్లో విద్యుత్ ఉపకరణాల ద్వారా కొన్ని ప్రమాదాలు సంభవిస్తున్నాయి. అవి సంభవించకుండా ఉండాలి లేదా నివారణ చర్యలు ఏమిటనే విషయాన్ని మనం ఇంతకు ముందు వీడియోలో విపులంగా వివరించడం, వీడియో అంటే దృశ్య రూపంలో కూడా అర్థమయ్యే విధంగా చేశాము. కానీ విద్యుత్ సంస్థ వారు ఏ విధంగా కాంపన్సేషన్ ఇస్తున్నారు అనే విషయాన్ని తెలియజేయాలని వీడియో మిత్రులారా. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనము విద్యుత్ ఘాతానికి గురి అయి మనుషులు ప్రాణాలు పోతున్న సంఘటనలు కూడా చవి చూస్తున్నాము. అలాగనే పశువులు అంటే ఆవులు, గేదెలు, బర్రెలు అంటే ఎద్దులు ఏదైనా కానీ అవి చనిపోతే మనకు ఏ విధంగా కాంపన్సేషన్ ఇస్తున్నారు, గతంలో ఏ విధంగా ఇచ్చారు, అదే విధంగా మేకలు మరియు గొర్రెలు కి సంబంధించిన ఏదైనా కానీ అవి గినిగా ప్రాణాలు కోల్పోతే మనకు విద్యుత్ శాఖ నుండి ఏ విధంగా కాంపన్సేషన్ ఇస్తున్నారు అనేది ఈ వీడియోలో. వాస్తవంగా విద్యుత్ శాఖ వారి ప్రమేయం లేకుండా, విద్యుత్ శాఖ లోపం లేకుండా ఎక్కడైనా ఎవరైనా విద్యుత్ ఘాతానికి గురి అయి, అంటే నేనున్నాను, నాకు విద్యుత్ ఘాతం ద్వారా ఏదైనా యాక్సిడెంట్ జరిగిందంటే అది విద్యుత్ శాఖ వారి లోపం లేదా వారి యొక్క విద్యుత్ శాఖ వారి విద్యుత్ లైన్ల ద్వారా లేదా ట్రాన్స్ఫార్మర్ దగ్గర యాక్సిడెంట్ జరిగింది కాబట్టి విద్యుత్ శాఖ వాళ్ళు ప్రమేయం ఉంటది. కానీ కొన్ని దగ్గర అనధికారికంగా విద్యుత్ వాడుతూ విద్యుత్ ఘాతానికి గురి అయి కాంపన్సేషన్ గురించి నాకు చాలా మంది ఫోన్లు కూడా చేశారు. తప్పు, అటువంటి వాళ్ళకి రాదు. లేదా కొన్ని దగ్గర ఇంట్లోనే విద్యుత్ ఘాతానికి గురి అయిన వాళ్ళు కూడా సార్ మాకు వస్తుందా అని కూడా అడుగుతారు, అటువంటి వాళ్ళకి రాదు. ఇంకా ఏ ఇంకా మనము తెలిసి తెలియక మన తప్పుల ద్వారా అంటే వ్యక్తిగతంగా ఏదైనా తప్పుల ద్వారా కనుక యాక్సిడెంట్ అయినా విద్యుత్ శాఖ నుండి ఎటువంటి కాంపన్సేషన్ రాదు. ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉంది, కావాలని తప్పని పరిస్థితుల్లో తప్పని విధంగా విద్యుత్ అధికారులు లైన్లో లేనప్పుడు ఎవరైనా సరే ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఫీజులు వేయాలని ట్రై చేసిన అంటే ఇట్లాంటి ఏమైనా జరిగితే అది ఒక అంటే విద్యుత్ సిబ్బంది సరిగా అందుబాటులో లేదు కాబట్టి అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళిండనే ఉద్దేశంతోనే అది ఒకటి. కొన్ని కొన్ని ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎర్తింగ్ సరిగా లేని కారణంగా లేదా పోల్స్ దగ్గర కూడా కొన్ని కొన్ని దగ్గర ఆవులు గేదెలు కూడా చనిపోయిన సంఘటనలు చవి చూసాం కాబట్టి అటువంటి సందర్భాలలో మాత్రమే విద్యుత్ శాఖ వారు మనకు కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక అట్లా అంటే ఈ విధంగా అంటే విద్యుత్ శాఖకు సంబంధించిన లోపాల వల్ల ఏదైనా విద్యుత్ సంఘటనలు అంటే విద్యుత్ ఘాతానికి గురి అయ్యి ఏదైనా ప్రాణాలు పోయినా, అది మనిషి ప్రాణమైనా లేదా పశువుల ప్రాణం పోయినా కూడా విద్యుత్ శాఖ వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తారు. అది ఎట్లా ఇస్తారు అంటే ఉదాహరణకు ఒక మనిషి చనిపోతే గతంలో కేవలం నాలుగు లక్షలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు దానికి ఐదు లక్షలకి సవరించడం జరిగింది. అదేవిధంగా మన ఎనిమల్స్ విషయానికి వస్తే క్యాటిల్ ఇంక్లూడింగ్ బెఫలో అంటే బర్రె కానీ ఎద్దు కానీ ఆవు ఏదైనా కానీ చనిపోతే గతంలో నలభై వేలు ఇచ్చారు, అది ఇప్పుడు కూడా నలభై వేలే ఉంది. అదేవిధంగా గోట్ అంటే షీప్, గొర్రె కానీ మేక కానీ చనిపోతే గతంలో కానీ ఇప్పుడు కానీ అది ఒకే తీరుగా ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు. కానీ మనుషుల ప్రాణం చాలా విలువైనది. ఏ ఒక్కరి కూడా ప్రాణం పోయినట్టయితే మీ ఇంట్లో మీ మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళు, మీ బంధువులు ఎవరైనా కానీ వాళ్ళు చాలా బజార్లు పడతారు. కాబట్టి విద్యుత్ ఘాతానికి గురి కాకుండా ఉండటానికి తగిన జాగ్రత్తలు వహిస్తూ ఇటువంటి విద్యుత్ ఘాతం బహు జాగ్రత్తతో ఉండాలి. దయచేసి విద్యుత్ ఉపకరణాలు కానీ ఏ ఏది ఉపయోగించినా జాగ్రత్తతో ఉండాలి. ట్రాన్స్ఫార్మర్ దగ్గర మీరు అనధికారికంగా ఫ్యూజులు వేయడానికి వెళ్లకుండా ఉండటం మంచిది. మరియు ఎక్కడైనా అకాల వర్షం చేత అంటే పిడుగుపాటు ద్వారా కానీ లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో తీవ్ర గాలి దుమారం తుఫాను ఏర్పడేటప్పుడు వైర్లు తెగుతూ పోలు తెగుతూ ఉంటాయి. అటువంటి విషయాలు మీ దృష్టికి వస్తే ఇమీడియట్ గా వన్ నైన్ వన్ టూ ద్వారా లేదా మీ సమీప విద్యుత్ అధికారులకు లేదా మీ సమీప ఉప కేంద్రాలకు ఈ సమాచారాన్ని సేకరించినట్లయితే, ఈ సమాచారాన్ని కనుక మీరు అందించినట్లయితే దీని యొక్క ప్రమాద నివారణ తగ్గించే విధంగా అమ్మటే ఆ లైన్ లో సప్లై ఆపడం జరుగుతుంది. మీరందరూ అర్థం చేసుకోవాలని మరియు ప్రతి ఒక్కరు మీ సమీప విద్యుత్ అధికారులకు సంబంధించిన అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ అధికారుల సెల్ నంబర్ మీ దగ్గర ఉంచుకొని ఏది ఎప్పుడు ఏదైనా అనుకోని విధంగా ఏదైనా జరిగినా, ఎటువంటి విద్యుత్ సంబంధించిన ప్రమాదాలు ఏర్పడినట్టు మీకు తెలిసినా, ఏ ట్రాన్స్ఫార్మర్ దగ్గరైనా మీకు మంటలు వస్తున్నట్టు కానీ లేదా ఎక్కడైనా సరే పోల్ మీద స్పార్క్ వచ్చినట్టు, ఏబిసిటీ దగ్గర స్పార్క్ వచ్చినట్టు మీకు గమనించిన వెంటనే మా విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకొస్తారని, ఒకవేళ విద్యుత్ అధికారులు మీకు అందుబాటులో లేకుండా ఉన్నట్టయితే వన్ నైన్ వన్ టూకు తప్పకుండా ఫోన్ చేసి మీరు ఈ సమాచారాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ, ఇంకొకసారి ఈ దీనికి సంబంధించిన లెటర్ కూడా నేను దీంట్లో మీకు కనబడేటట్టు చేస్తాను. కాబట్టి ఎక్కడైనా ప్రమాదాలు సంభవించేటప్పుడు బహు జాగ్రత్తగా ఉండండి. ప్రమాదం అనుకోకుండా సంభవించిన తర్వాత మీకు కాంపన్సేషన్ రావాలంటే తప్పకుండా దానికి పంచనామా రిపోర్ట్ పోలీసు వాళ్ళు ఇవ్వాల్సిందే, మళ్ళీ డెత్ సర్టిఫికేట్ డాక్టర్ గారు ఇవ్వాల్సిందే. ఈ రెండుతో పాటు గ్రామ సంబంధించిన అధికారులు మరియు మా విద్యుత్ అధికారుల దృష్టికి ఇమీడియట్ గా మీరు ఇన్ఫార్మ్ చేయాలి. ఎందుకంటే ఇటువంటి సమాచారం పై అధికారులు అంటే జోనల్ లెవెల్ కి కంపల్సరీ రావాల్సిందే. మా దృష్టికి వస్తేనే మీకు సకాలంలో కాంపన్సేషన్ త్వరగా వస్తుందని తెలియజేస్తూ, కాంపన్సేషన్ ఇచ్చే క్రమంలో ఎవరైతే బెనిఫిషరీ ఉంటారో అంటే ఎవరికి ఇవ్వాలి, నామినీ ఎవరు అనేది అనేది క్లియర్ గా మాకు రావాలి. అవన్నీ వచ్చిన తర్వాత కాంపన్సేషన్ కూడా సకాలంలో మనం ఇంతకుముందు చెప్పినట్టు చేస్తూ ఈ వీడియోని కూడా ప్రతి ఒక్కరూ అందరికీ అర్థమయ్యే విధంగా తప్పకుండా షేర్ చేసి తప్పకుండా సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.